హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక కథను విందామండి. ఒకసారి ఒక రెండు కాకులు ఒక పందెం వేసుకుంటాయి. ఒకే రకమైన సంచుల్లో నిండుగా ఏదైనా నింపుకుని ఈ ఒక నదికి యువతలి ఒడ్డు నుంచి అవతలి ఒడ్డు వరకు ఎగురుతూ వెళ్ళాలి. ఎవరు ముందుగా చేరితే వాళ్ళు పందెంలో గెలిచినట్టు. అలాగా పందెం వేసుకుంటాయి. ఒక కాకి, మొదటి కాకి తన సంచి నిండా దూదిని నింపుకుంటుంది. రెండో కాకి మాత్రం తన సంచి నిండా ఉప్పు నింపుకుంటుంది. ఈ మొదటి కాకికి రెండో కాకిని చూసి నవ్వొస్తుంది. అదేంటి ఉప్పు నింపుకుంది, బరువు కదా, దూదైతే తేలిగ్గా ఉంటుంది, సంచి నిండుగా కొంచెమే పడుతుంది, ఉప్పు బరువు చాలా పడుతుంది అని నవ్వుకుంటుంది. రెండు ఎగరడం మొదలు పెడతాయి. మొదలుపెట్టి కొంచెం దూరం ఎగిరేసరికి ఉన్నట్టుండి ఒక పెద్ద వర్షం మొదలవుతుంది. ఈ వర్షం మొదలవడంతో మొదటి కాకి సంచిలో దూది ఉంది కదా, ఆ దూది మొత్తము ఈ వానకి తడిసిపోయి ఆ సంచి విపరీతమైన బరువు అయిపోతుంది. ఆ కాకి కూడా కొంచెం అలసిపోతూ ఉంటుంది. పందెం వేసింది కానీ ఆ ఎగరడంలో అలసిపోతూ ఉంటుంది. దానికి తోడు ఈ సంచి చాలా బరువు అయిపోవడంతో ఎలా ఎగరాలి అసలు అని ఆలోచిస్తూ ఉంటుంది. రెండో కాకి మాత్రం ఉప్పు నింపుకుంది కదా, ఆ ఉప్పు కాస్త ఈ వర్షపు నీటికి చక్కగా కరిగిపోయి సంచి మొత్తం ఖాళీ అయిపోతుంది. ఆ కాకి ఎగరడం హాయిగా గబగబా ఎగిరి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు మొదటి కాకికి ఇంకా తను ఆ బరువుకి ఎగరలేకపోతూ ఉంటుంది, అలసిపోతుంది కూడా. దాంతో రెండో కాకిని పిలిచి, నేను పందెం ఓడిపోయాను, నేను ఒప్పేసుకుంటున్నాను, అసలు ఇప్పుడు నాకు చాలా నేను ఎగరలేకపోతున్నాను, నా ప్రాణం ఎలా కాపాడుకోవాలో కూడా నాకు తెలియటం లేదు ఇప్పుడు అంటే, ఈ రెండో కాకి ఆ మొదటి కాకికి కొంచెం సహాయం చేసి మెల్లగా ఎగరడంలో కొంచెం సాయం చేసి అవతల ఒడ్డుకి తీసుకెళ్తుంది. ఇందులో మనకి నీతి ఏం కనిపిస్తోంది అంటే, మొదటి కాకి చాలా సులువుగా తీసుకుంది ఆ పందాన్ని, ఎగిరేయొచ్చు అనుకుంది. రెండో కాకి మాత్రం తను కొంచెం ఎక్కువ బరువు మొయ్యడానికి కూడా సన్నద్ధంగా ఉంది. అందువల్ల తను ఆ బరువుతో మోస్తుంటే భగవంతుడు కూడా సహకరించి వర్షం వచ్చి తనది కాస్త తేలికైపోయింది. అందువల్ల ఈజీగా ముందుకి వెళ్ళగలుగుతూ ఉంటుంది. జీవితంలో కూడా కొంతమంది ఎంత బరువైనా ఎలాంటి కష్టాలున్నా వాళ్ళు దాన్ని ఈదుతూ మెల్లగా అవతల ఒడ్డుకు చేరడానికి ప్రయత్నిస్తారు. కొంతమంది మాత్రం చిన్న కష్టానికే భయపడిపోయి దాన్ని చాలా పెద్ద చేసేసుకుని మానసికంగా వాళ్ళు బలహీన పడిపోతారు. దానివల్ల వాళ్ళు ముందుకి వెళ్ళలేకపోతారనమాట. ఎప్పుడైనా రెండో కాకిలాగా దేన్నైనా జీవితంలో ఎదురయ్యే సవాళ్ళని మనం ఎదుర్కోవడానికి, ఆ బరువుని మొయ్యడానికి ప్రయత్నిస్తే కనుక మనకి భగవంతుడు కూడా ఏదో విధంగా సహాయపడి మనం ఈజీగా ఒడ్డుకి చేరుకుంటాం అన్నమాట. అందుకని జీవితంలో వచ్చే కష్టాలు వేటికి భయపడకుండా వాటన్నిటినీ కూడా ఎలాగోలాగా ఎదుర్కొని ముందుకు వెళ్తూ ఉంటే ముందుండే రోజులు చాలా బాగుంటాయి అన్న ఆశావాహ దృక్పథంతో కూడా వెళ్తూ ఉండాలి. ప్రతిదానికి కూడా భయపడిపోయి బాధపడకూడదు అని ఈ కాకుల కథ మనకి చెప్తున్న నీతి. ధన్యవాదములు.